కృష్ణా జలాలపై సభలో అబద్ధాలు చెప్పినందుకు సీఎం రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. చీము నెత్తురు ఉంటే గవర్నర్కి రేవంత్ రాజీనామా సమర్పించాలన్నారు. తాను ఇలా మాట్లాడుతున్నందుకు అవసరమైతే తనపై హత్యాయత్నం కూడా చేయించొచ్చన్నారు హరీష్.
నాలుక కొయ్యాలి అన్నాడు. నేను అడుగుతున్నా revanth reddy, నువ్వు ఇంత అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడి యావత్ శాసనసభ వ్యవస్థను తప్పుదోవ పట్టించిన నీ నాలుక కొయ్యాలనా, ఎవరి నాలుక కొయ్యాలనో చెప్పు revanth reddy అని నేను అడుగుతా ఉన్నా. మునెత్తురున్నోడైతే, మనిషి అయితే ఈ రకంగా శాసనసభను తప్పుదోవ పట్టించి ఇంత ఘోరంగా ఎక్స్పోజ్ అయినోడు చక్కగా రాజ్భవన్ పోయి రాజీనామా చేయాలి. మనిషి అయితే, చీమునెత్తురున్నోడైతే. అంటే నిండు శాసనసభను తప్పుదోవ పట్టించినావు పూర్తిగా. అసలు పైన 2 లైన్లు కింద 2 లైన్లు కలిపి చదువుతాడు, కిందికి వెళ్ళి మళ్ళీ మీదికి పోయి మీటింగ్ ప్రారంభంలో thanks చెప్తే ఈయన 299 ఇచ్చినందుకు thanks చెప్పిండు అంటాడు. సరే, నేను ఇట్లా మాట్లాడితే ఇప్పటికే నాకు తెలిసిన నా మీద దాడి చేపిస్తాడు, నా మీద అక్రమ కేసులు పెడతాడు, అవసరమైతే హత్యాయత్నం కూడా చేస్తాడు. దాన్ని నేనేం భయపడను. గతంలో వరద బాధితుల్ని పరామర్శించడానికి పోతే ఖమ్మంలో రాళ్ల దాడి చేసిండు.
రాయలసీమ లిఫ్ట్ ఆపింది తామేనని రేవంత్ అబద్ధాలు చెబుతున్నారని, రాయలసీమ లిఫ్ట్ జీవో రావడానికి 6 నెలల ముందే కేంద్రానికి ఫిర్యాదు చేశామన్నారు హరీష్ రావు. రాయలసీమ లిఫ్ట్ వ్యతిరేకిస్తూ 18 లేఖలు రాశామని, అపెక్స్ కౌన్సిల్లోనూ రాయలసీమ పోతిరెడ్డిపాడుపై ప్రశ్నించామని అన్నారు. brs ప్రభుత్వం గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వెళ్లి రాయలసీమ లిఫ్ట్ ఆపిందని, తమ వాదనలతోనే 2021లో ఎన్జీటీ స్టే ఇచ్చిందని అన్నారు హరీష్ రావు.
మనం 29/1/2020 జీవో వచ్చింది 5/5/2020, అంటే 6 నెలల ముందే కేంద్ర ప్రభుత్వానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కడదామని ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని ఆపాలే, తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు, ఇది చట్ట విరుద్ధము అని ప్రాజెక్టు జీవో రాకముందే 6 నెలల ముందు మేము కంప్లైంట్ చేసింది మన brs ప్రభుత్వం. అది మన నిజాయితీ. అంటే సెకండ్ ఎపెక్స్ కౌన్సిల్లో రాయలసీమ ఎత్తిపోతలకు తెలంగాణ అబ్జెక్షన్ చెప్పింది అనేది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ మినిట్స్. అది kcr గారు స్వయంగా దానికి అబ్జెక్షన్ చెప్పిండ్రు. అపెక్స్ కమిటీలో మీటింగ్ మాట్లాడినాం. వేరియస్ సందర్భాల్లో ఇవాళ దాదాపు 18 ఉత్తరాలు రాయలసీమ లిఫ్టును వ్యతిరేకిస్తూ brs ప్రభుత్వం చేసినటువంటి పోరాటం. అంటే ప్రాజెక్టు కొనసాగడానికి వీల్లేదు, ఆపేయండి అని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి ఆనాటి తెలంగాణ ప్రభుత్వం స్టే తెచ్చి రాయలసీమ ప్రాజెక్టు పనులను ఆపిచ్చింది.